Welcome to Kirak T V. Tollywood ఇండస్ట్రీలో స్టార్ కమీడియన్గా ఒక మంచి పేరు తెచ్చుకున్నటువంటి నటుడు, అలాగే అన్నదమ్ములు ఇద్దరు కూడా మేమిద్దరం కూడా ఒకే అమ్మాయిని లవ్ చేసి తప్పు చేశామన్న దీంతో కూడా వాళ్ళిద్దరికి సంబంధించి ఒక వార్త ఏదైతే ఉందో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కూడా బాగా viral అవుతుంది. టాలీవుడ్ స్టార్ హీరో అలాగే కమెడియన్ కింగ్ అనిపించుకున్నటువంటి అల్లరి నరేషు ప్రస్తుతం ఆ ఒక్కటి అడకు చిత్రంలో బిజీగా ఉన్నాడు. మళ్ళీ అంకం దర్శకత్వంలో వస్తున్నటువంటి ఈ సినిమా జాతి రత్నాల ఫ్రేమ్ ఫరియా అబ్దుల్లా హీరోయిన్గా కూడా నటిస్తుంది. చిలక ప్రొడక్షన్స్ పతాకం పైన కూడా రాజీవ్ చిలక నిర్మిస్తున్నటువంటి ఈ చిత్రం ఇప్పటి వరకు కూడా ప్రతి అప్డేటు ఎంతగానో ఆకట్టుకుంటూనే ఉంది. ఈ మూవీ మే మూడవ తేదీన కూడా గ్రాండ్గా రిలీజ్ అయ్యేదానికి సిద్ధంగా ఉంది. ఇటువంటి క్రమంలో కనుక మనం చూసినట్లయితే ప్రమోషన్లో బాగా జోరు పెంచుతూ ముందుకైతే వెళ్తున్నారు. అయితే మూవీ అండ్ టీమ్ ఈ మేరకు తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి అల్లరి నరేష్ గారు తన ఫ్యామిలీ గురించి కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. ఆయన ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో భాగంగా ఆయన సోదరుడు అయినటువంటి ఆర్యన్ ఆయనతో కలిసి మళ్ళీ ఎప్పుడు సినిమా తీస్తారనే ప్రశ్న వేసినప్పుడు ఎదురైంది నరేష్ గారికి. దీనిపైన ఆయన స్పందిస్తూ, గతంలో మేమిద్దరం కలిసి ఒక సినిమాలో నటించాం, నువ్వంటే నాకు ఇష్టమనే సినిమా. ఆ మూవీలో మేమిద్దరం ఒకే అమ్మాయిని ప్రేమిస్తాం. ఆ సినిమాలో మేమిద్దరం కూడా అన్నదమ్ములం కానప్పటికి కూడా బయట రియల్ బ్రదర్స్ అని అందరికీ తెలుసు కాబట్టి ఒకే అమ్మాయిని మేమిద్దరం ప్రేమించడం ఆడియన్స్ కూడా జీర్ణించుకోలేకపోయారనేసి కూడా అని చెప్పుకొచ్చారు ఆయన. అంటే బ్రదర్స్ ఓకే, అమ్మాయితో ఒకే అమ్మాయితో ప్రేమలో పడడం ఏంటి అనేసి కూడా చాలామంది చీకొట్టారు. ఫలితంగా మూవీ ఫ్లాప్ అయింది. కాబట్టి అలాంటి తప్పు రిపీట్ కాకుండా చూడాలి, బ్రదర్ సెంటిమెంట్తో మంచి కథ వస్తే అప్పుడు ఆలోచిస్తానంటూ కూడా చెప్పుకొచ్చారు అల్లరి నరేష్. ఈ వార్త ఏదైతే ఉందో అంటే ఈ సినిమాను ఉద్దేశించి ఆ సినిమాలో వీళ్ళ క్యారెక్టరు ఇద్దరు ఒక అమ్మాయిని లవ్ చేస్తున్న ఆ అంశాన్ని గురించి ఎప్పుడైతే చెప్పారో దానికి సంబంధించి ఇప్పుడు సోషల్ మీడియాలో ఇటువంటి చిన్న చిన్న gossips ఏవైతే ఉంటాయో ఎప్పటికప్పుడు viral అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఆ రకంగానే ఈ వార్త కూడా viral అయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.